కొంత ఒత్తిడి ఉంటే ఆ ఒత్తిడిని ఆసరా చేసుకుని రైతుల్లో భయాందోళనల్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. మన నియోజకవర్గంలో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, రాష్ట్రంలో కానీ ఉన్న నిల్వలు ఏంటి, యూరియాకి సంబంధించిన ఎరువులకు సంబంధించిన నిల్వలు ముఖ్యమంత్రి గారి స్థాయిలో, మంత్రుల స్థాయిలో, ఎమ్మెల్యేల స్థాయిలో రివ్యూ ఎప్పటికప్పుడు చేస్తూ రైతులకి యూరియాని అందించే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. కొంత ఒత్తిడి ఉన్న మాట వాస్తవమే, కానీ వాళ్ళు చేస్తున్న అబద్ధపు ప్రచారం ఏదైతే ఉందో అది శుద్ధ అబద్ధం అని చెప్పేసి కూడా మనం చేస్తాం. మరి ఖరీఫ్ సీజన్ ముందుకు జరగటం మూలంగా కానివ్వండి, లేదు మధ్యలో అధిక వర్షాలు వచ్చి పంటలు నాటిన నాట్లు మరి లెగిసిపోవటం, లేకపోతే యూరియా అంతా కూడా వృధా కావటం, మళ్ళీ రెండోసారి ఆ యూరియా వేయటం, ఇటువంటి అనేక కారణాల మూలంగా కొంత యూరియా అందుబాటు మీద ఒత్తిడి కూడా ఆ, వచ్చిందని చెప్పేసి మనం చేస్తాం. అంతేకాకుండా వీరు సృష్టిస్తున్న ఏదైతే భయాందోళనలు ఉన్నాయో దాని మూలంగా రైతులు రాబోయే రబీకి కానివ్వండి, లేకపోతే రాబోయే కోట రెండు మూడు కోటాలు వేస్తారు రైతులు. ఏ కోటాకి సమయంలో కావాల్సిన యూరియా ప్రభుత్వం సరఫరా చేస్తుంది. కానీ వీళ్ళు క్రియేట్ చేస్తున్న భయాందోళన మూలంగా మూడు కోటాలకి కలిపి ఒకటేసారి తీసుకుంటాం కానివ్వండి, లేకపోతే కొంత బలం ఉన్న వాళ్ళు ఎక్కువగా స్టాక్ పెట్టుకుంటాం కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని సరి చేయటమే కాకుండా ఎవరైతే బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారో, ఎవరైతే యూరియా కావాలంటే మీరు ఇంకొక రెండు మూడు ఎరువులు కొనండి, గుళికలు కొనండి అని ఎవరైతే చేస్తున్నారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పటికే దాదాపు రెండు రెండున్నర వేల టన్నుల్ని ఈ విధంగా సీజ్ కూడా చేయడం జరిగింది, కేసులు కూడా నమోదు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా మామిడి రైతుల గురించి కూడా మరి మన మన పెద్దలు మాజీ శాసనసభ్యులు ప్రతాపరావు గారు మరి పార్థసారథి గారు పట్టించుకోలేదు నూజివీడు మామిడి రైతుల గురించి అని అంటున్నారు. అది అబద్ధం, వారికి సమాచారం లేదేమో. ప్రభుత్వం మామిడి రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ప్రకటించినప్పటికీ మన నియోజకవర్గంలో, మన కృష్ణా జిల్లా ప్రాంతంలో మామిడి కోత అయిపోయింది అనేది మరి అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే మన మామిడి సీజన్ కి చిత్తూరు జిల్లాలో మామిడి సీజన్ కి నెల నుంచి రెండు నెలల వ్యత్యాసం ఉండటం మూలంగా వారి అక్కడ వచ్చిన ఆందోళన దృష్టిలో పెట్టుకుని ఆ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి తప్పకోకుండా నూజివీడుకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా అవకాశం వచ్చినప్పుడు మరి ఆ క్యాబినెట్ లో కానివ్వండి, అసెంబ్లీలో కానివ్వండి, మంత్రుల గారి దగ్గర కానివ్వండి, లేకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గర కానివ్వండి, అధికారుల సమావేశంలో కానివ్వండి, తప్పకోకుండా మన నియోజకవర్గ ప్రజ మన సమస్యలకి, ప్రజల సమస్యలకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వటం నా బాధ్యతగా భావిస్తానని చెప్పేసి మనం చేస్తాం. ఓకే.